ప్రీతమ నాయకులు, తెలంగాణ ఆనాటి సాయుధ పోరాట స్ఫూర్తినిచ్చినటువంటి స్ఫూర్తిదాయకుడు మన ధర్మభిక్షం గారి 14వ వర్ధంతి ఇవాళ జరుపుకోవటం, ఆయన్ని గుర్తుపెట్టుకోవటం ముదావహం. ఆయన ఆ రోజుల్లో సాయుధ పోరాటం నల్గొండ జిల్లా సాయుధ పోరాటానికి కేంద్రం. ఆ కేంద్రంలో ధర్మభిక్షం గారు స్ఫూర్తి అందరికీ, అన్ని వర్గాలకు సంబంధించి. అటు తుపాకీ పట్టినటువంటి బిఎన్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ, లేకపోతే మన బిఎన్ దొడ్డ నరసయ్య గారు లాంటి వాళ్ళకి కానీ ఆయనే ప్రేరణ. బిఎన్ గారిని కూడా క్రియాశీల దీనిలోకి తీసుకుని వచ్చి యాక్టివ్గా చేసినటువంటి గొప్ప వ్యక్తి. అలాగే ఇక్కడ రెడ్డి హాస్టల్ ప్రేరణతో అక్కడ ఒక హాస్టల్ ఏర్పాటు చేసి సూర్యాపేట కేంద్రంగా అక్కడ అనేక మంది చదువులకి ఆయన ఒక ప్రేరణ ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అంటే ఒక సామాజిక ఉద్యమకారుడే కాకుండా విద్యారంగంలో కూడా అన్ని, అంటే ముందు విద్య లేనిదే అసలు మన తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందే భాష కోసం. అందుకని తెలుగు భాష లేకపోతే ఇతర అంశాల్లో కూడా ఆ విద్య అనేది ప్రాథమికంగా అవసరంగా గుర్తించి ఆ విధంగా చాలామందిని విద్యారంగంలో వైపు ఆకర్షితులయ్యే విధంగా చేశారు. సుక్కారామయ్య గారు కూడా అంతకుముందు ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను చివరి రోజుల్లో నేను ప్రభాకర్ గారు మేము అందరం వెళ్ళినప్పుడు ఆయన వచ్చారు ఆడికి. ఆయన చెప్పాడు నాకు ఆయన గురువు గారు అని. అదేవిధంగా మన ప్రభాకర్ రెడ్డి గారు సినిమా యాక్టరు, ఆయన కూడా అనేక పర్యాయాల్లో ఆయన నాకు గురువు అని చెప్పి చెప్పాడు. అదే పద్ధతుల్లో ఇంకా చాలామంది మన పురుషోత్తం రెడ్డి అని కాంగ్రెస్ నాయకులు ఒకళ్ళేముంది, నువ్వు నల్గొండలో నువ్వు 100 మందిని కలిగితే దాదాపు 50-60 మంది ఇప్పుడున్న పిల్లలు కూడా మా నాయన ఆయన మాకు తిరిగేవాళ్ళను, లేకపోతే ఆయన మాకు ప్రేరణను ఇతర పార్టీల వాళ్ళు కూడా చెప్తారు. ఆ విధంగా తెలంగాణ సాయుధ పోరాటానికి ఒక క్రియాశీల పాత్ర ఆయన ఒక ఐడియాలజికల్ సపోర్ట్, సైద్ధాంతిక సపోర్ట్ ఇవ్వడంతో పాటు కార్యకర్తలను తయారు చేసి యుద్ధరంగంలోకి పంపించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. సరే, దురదృష్టం ఏంటంటే ఆనాడు తెలంగాణ కోసం ఉద్యమించిన అనేక మంది కనుమరుగయ్యారు. వాళ్ళని గుర్తుపెట్టుకునే పరిస్థితి కనపడట్లేదు. సరే, ఒక చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళని ప్రభుత్వం గుర్తుపెట్టుకుంది.
ఏ ప్రభుత్వం అయినా గుర్తుపెట్టుకుంది. మగ్దుం మొహిద్దీన్ గారు లాంటి వాళ్ళని వాళ్ళ స్టాట్యూ పెట్టారు. రావినారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, అలాగే మన ధర్మభిక్షం గారు, శేషగిరిరావు గారు, సర్వదేవభట్ల రామనాథం గారు, జిల్లాకి ఒక్కళ్ళు ఇద్దరు ఆనాడు గొప్పగా ఉండేవాళ్ళు. ధర్మభిక్షం గారు రాష్ట్రానికి కూడా గొప్ప నేత. వాళ్ళని గుర్తించి ఈ ప్రభుత్వం ఏదైనా సరే ఆనాటి సాయుధ పోరాట కాలంలో వసూలు బాసిన వాళ్ళు, లేకపోతే ప్రేరణ ఇచ్చిన వాళ్ళు, పోరాటం చేసిన వాళ్ళు, వాళ్ళ వల్ల మనకి ఆనాడు హైదరాబాదు రాష్ట్రం విముక్తి అయింది. వాళ్ళని ఎవరు గుర్తించుకోవట్లేదు. అసలు వాళ్ళు లేకపోతే 5,000 మంది మరణించకపోతే అసలు హైదరాబాద్ సంస్థానం ఎలా విముక్తి అయ్యేది? అది గుర్తించుకుని వాళ్ళకి తగినటువంటి గౌరవం, చనిపోయిన వాళ్ళే మాకేమిస్తున్నారని చూడలేదు, అప్పుడు బతికున్నప్పుడు మాకేదో గుర్తింపు రావాలని చూడలేదు. ఇది మన బాధ్యత, వాళ్ళ వారసులుగా వాళ్ళని గుర్తించి గౌరవిస్తే అది ఆ ప్రేరణతో, ఆ స్ఫూర్తితో భవిష్యత్తు కూడా ఈ విధంగా అన్యాయాలపైన తిరగబడే వ్యవస్థగా, లేకపోతే అక్రమాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా స్వేచ్ఛతో కూడినటువంటి, సమానత్వంతో కూడినటువంటి వ్యవస్థగా తీర్చిదిద్దబడటానికి ఒక అవకాశం ఉంది. అందువలన నేను ఆ మధ్య ఒక డిమాండ్ పెట్టాం. సురవరం ప్రతాప్ రెడ్డి గారు ఆయన పార్టీ కాకపోయినా సరే ఆయన ప్రగతిశీలవాదిగా ఆయన పేరు పెడితే బాగుంటుందంటే అప్పుడు అంగీకరించారు. ఇప్పుడు నేను నిన్నగా మొన్న స్పష్టంగా చెప్పాను, సూర్యాపేట అనేది ఎవరికి అభ్యంతరం లేదు. అక్కడ మన రాసినటువంటి యాదగిరి రాసిన పాట కూడా సూర్యాపేటను కేంద్రంగా చేసుకుని చుట్టుముట్టు సూర్యాపేట, నట్ట నడుమ నల్లగొండ, అంటే అక్కడి నుంచే మొదలైన ఉద్యమం.
చుట్టుముట్టు సూర్యాపేట, నడుమ నల్లగొండ.
అందువలన పేరు మరి ఆ సూర్యాపేట ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ దానికి ఏదైనా చారిత్రక నేపథ్యం ఉంటే మనకు కొద్దిగా అభ్యంతరం అవుతుంది. అది లేదు నాకు తెలిసి. ఆ జిల్లాకి ఆయన పేరు పెడితే బాగా యాక్యురేట్గా, అప్రాప్రియేట్గా ఉంటుందనేది నేను భావించి మనం పెట్టాను. అదేవిధంగా ఆయన పేరుతో ఇంకేదైనా ఒక ప్రాజెక్టు ఇంకేదైనా పెట్టాలి. అసలు ఆ పేరు ఒకటి ఉంటే చాలు. అట్లా ఒక్కొక్క గుర్తించి ప్రధానమైన వాళ్ళని ఆ పేరుతో మన ఆయా జిల్లాలో కానీ లేకపోతే ఇతర ప్రాజెక్ట్ పేరుతో కానీ ఇంకే పేరుతో అయినా కానీ ఆ విధంగా పెట్టాలి ఒకటి. తర్వాత అప్పుడు చనిపోయినటువంటి వాళ్ళు, త్యాగాలు చేసిన వాళ్ళని ఆయా కేంద్రాల్లో, ఆయా నియోజకవర్గాల్లో ఎంతమంది చనిపోయారు వాళ్ళ పేరుతో స్మారక మందిరాలు కూడా చాలా ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. వాళ్ళ పేరుతో కూడా స్మారకంగా ఆ ప్రాంతంలో కూడా ఇస్తే బాగుంటుందని నా సూచన. ఈ సందర్భంగా ధర్మభిక్షం గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన వారసత్వంగా మా ప్రభాకర్ గారు దాన్ని ఇప్పుడు కూడా ఒక నిబద్ధత కలిగినటువంటి ఏమి ఆశించకుండానే కమ్యూనిస్టుగా వాళ్ళ వారసత్వం ధర్మభిక్షం గారు వాళ్ళ పెదనాన్న గారు ప్రభాకర్ గారిని పెంచుకున్నారు. అంటే వాళ్ళ తండ్రి గారు ప్రభాకర్ గారు ఉన్నారు. ప్రభాకర్ గారి వారసుడిగా ధర్మభిక్ష గారి మనవడు మన కిరణ్ కూడా ఇందులోనే ఉన్నాడు. కిరణ్ భవిష్యత్తు ఉన్నటువంటి మేధావి. ఆ విధంగా ఆ కుటుంబం, ఇంకా ప్రభాకర్ గారి సోదరులు కూడా మన టీచర్ నాగభూషణం గారు, శ్రీనివాస్ గారు, మన కేవీఎల్ వాళ్ళ కుటుంబం అంతా కూడా దీనికి అంకితం ఉంటుంది. వాళ్ళు కూడా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి ధర్మభిక్షం గారికి నేను ఘనమైన నివాళులు అర్పిస్తూ అందరికీ నమస్కారం.